UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
And కాకపోతే హీరోయిన్స్‌కి అండ్ టెక్నీషియన్స్‌కి డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు హీరోయిన్స్ అంటే ఎంతైనా టాప్ వాళ్ళు హీరోయిన్స్. ఆఫ్‌కోర్స్ మీరు లేకపోతే హీరోయిన్స్ అంత అందంగా ఎలా కనబడతారులే గానీ, కాకపోతే హీరోయిన్స్‌కి అంత రెస్పెక్ట్ ఇస్తారు కదా! తెర వెనక ఉండే మీ పరిస్థితి ఏంటి?
బాగుంటుందండి, బాగానే చూస్తారు.
బానే చూస్తారా?
బాగానే చూస్తారు. లేకపోతే మనం ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో ఎలా ఉండగలం అంటే హీరోయిన్కి ఇచ్చే 100% మనకి ఇవ్వాలని మనం ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు.
యెస్.
మనం టెక్నీషియన్, మనకి ఇచ్చే రెస్పెక్ట్ మనకి ఇస్తే చాలు.
యెస్. హ్మ్. హీరోయిన్ సిస్టర్ క్యారెక్టర్ చేసిన వాళ్ళకే ఇవ్వరు.
ఇవ్వరు ఇంకా మనకి టెక్నీషియన్.
హీరోయిన్‌కి ఇచ్చేంత ప్రయారిటీ. సెకండ్ హీరోయిన్‌కి కూడా ఇవ్వరు. మెయిన్ హీరోయిన్‌కి ఇచ్చినంత.
ఇప్పుడు ఇంకా ఫ్లైట్ టికెట్లు ఇస్తున్నారు మేకప్ మెన్లకి, హెయిర్ డ్రెస్సర్లకి.
హ్మ్.
అప్పట్లో వాళ్ళు ఫ్లైట్ ఇస్తే మనకి బస్సు పెడితే టీం మొత్తం బస్సులో వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
లేదంటే కొంచెం ఒక రేంజ్ ఉన్న వాళ్ళు అయితే కారు, హీరోయిన్ పర్సనల్ వాళ్ళు ఉంటే కారు, కంపెనీకి చేస్తారు అంటే బస్సు ఉంటే బస్సు, కారు ఉంటే కారు, ఏది ఉంటే అది ఎలాగైనా.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు మనం కూడా ఏంటంటే వర్క్ మీద ఇంట్రెస్ట్తో చేస్తూ వెళ్ళాలి, కానీ మనం ఇలాగే ఉండాలి, మనకి ఇదే కావాలి అనుకోకూడదు అనమాట.
సో, మీ ఇంటికొచ్చి చూసిన దగ్గర నుంచి మాకు ఇందాకడ నుంచి ఇవే పిట్టల దొర, నువ్వొస్తావని, ఈవీవీ సత్యనారాయణ గారి మూవీస్ అండ్ చాలా బావుంది. చాలా మూవీస్ 'దేశముదురు' ఎన్ని మూవీస్ ఉన్నాయో ఇటు చూస్తేనేమో.
ఇంకా పైన కూడా ఉన్నాయండి, చాలా షీల్డ్స్ ఉన్నాయి.
యాహ్! చాలా ఉన్నాయి. ఇందాక మా కెమెరామెన్స్ ఇద్దరు వెళ్లి తీసుకొనొచ్చారు.
అవన్నీ సీరియల్స్కి దానికి వచ్చిందన్నమాట ఆ మెమోంటెస్ అన్ని.
హ్మ్.
రవీంద్ర భారతి, త్యాగరాయ గాన సభ అప్పట్లో అక్కడ కదా అవన్నీ.
హ్మ్. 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 కానీ ఇన్ని షీల్డ్స్ మేబీ ఇప్పుడు 'ఈడియట్', 'బంపర్ ఆఫర్' అసలు 'కలిసుందాం రా' జనరల్‌గా ఇవన్నీ ఏంటంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసిన మూవీస్. కాకపోతే ఏంటంటే బంపర్ ఆఫర్ అయితే ఇది మొన్న మొన్న వచ్చిన మూవీయేలే మరి పూరి గారు చూస్తే కొడతారు నన్ను. <laughs> అంటే జనరల్‌గా ఎందుకంటున్నానంటే ఈ మూవీస్ అన్నీ గూడా మేబీ మీకు అనిపిస్తూ ఉంటదేమో కదా!
<laughs>
ఇప్పుడు ఇండస్ట్రీలో లేకపోయినా గానీ ఇలా సోఫాలో కూర్చొని ఎప్పుడైనా ఈ షీల్డ్స్ వైపు చూస్తే ఆ మెమోరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయా?
నేను ఏదైనా ప్రతి సినిమా నేను చేసే సినిమా ఓపెనింగ్కి వెళ్ళాను అనుకో, దేవుడా ఈ సినిమా నా షీల్డ్ కోసమైనా 100 రోజులు కంపల్సరీ ఆడాలనుకున్నా.
హ్మ్.
అలా 175 డేస్ ఆడిన సినిమాలు కూడా ఉంటే నేను అప్పుడప్పుడు చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట.
సో, ఈ కుట్ర వెనక మీ భాగం గూడా ఉందన్నమాట.
ఇప్పుడు నేను మీకు తెలియడానికి కారణం మెయిన్ ఇవన్నీ చూడండి, ఇన్ని చేశాను అని చెప్పి చెప్పడం.
హ్మ్.
350 సినిమాలు చేసి ఉంటాను. ఇప్పుడు దాదాపు ఒక 40-50 షీల్డ్లు ఉన్నాయి ఇంట్లో. మరి 350 పెట్టలేం కదా, ఆ 350 రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నేను ఇప్పుడు ఇవే కదండి మనకు గుర్తు.
ప్లస్‌లు, మైనస్‌లు 2 ఉంటాయి కదా! అంటే అన్ని సినిమాలు ఆడాలని లేదు. కొన్ని మంచి సినిమాలయినప్పటికి కూడా ఆడవు.
ఆడాలని ఉండదు అంటే వరదలను అట్లాంటి ప్రాబ్లమ్స్ అను ఒక్కొక్కసారి ఇంకా టైము అంతే.
హ్మ్. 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 కొన్నేంటంటే సినిమాలు డెఫినిట్‌గా మీరు ఇక్కడ ఏవైతే షీల్డ్స్ కనిపిస్తున్నాయో గూడా అన్ని అద్భుతమైన మూవీస్ ఇవన్నీ.
అవును.
ప్రతి షీల్డ్ మీద మీ పేరు ఉషా అని చెప్పేసేసి.
పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, ఈ రెండు కూడా నేనే చేశానండి.
హ్మ్.
సౌందర్య గారికి 6 మూవీస్ చేశాను.
6 మూవీస్ చేశారు. సౌందర్య గారు జనరల్‌గా సౌందర్య గారితో 6 మూవీస్ చేశారంటే సౌందర్య గారు మీకు చాలా క్లోజ్.
మా బాగా ఆవిడకి పర్మనెంట్గా ఉన్నారు.
ఓకే. ఎలా ఉంటారు సౌందర్య గారు?
వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా ఎమర్జెన్సీ అన్నా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కంపల్సరీ వెళ్ళేదాన్ని నేనే.
సౌందర్య గారు జనరల్‌గా మాకు తెలిసినంత వరకు చాలా సాఫ్ట్ అని తెలుసు. అసలు అంటే ఆవిడ కాలం చేసేసారు కాబట్టి, సౌందర్య గారు ఉన్నప్పుడు ఆవిడతో మీరు ట్రావెల్ చేశారు కాబట్టి, అసలు సౌందర్య గారి గురించి చెప్పండి.
అసలు బయట ఇలాగా లోపల ఇలాగానే ఉండదండి. బయట ఎలా ఉంటారో లోపల కూడా అలాగే ఉంటారు. నేను ఫస్ట్ 1-2 డేస్ వెళ్ళినప్పుడు తనకి చేసేసి బయటకు వచ్చేసాను. ఉషా గారు నాతో మీకు కంఫర్ట్గా లేదా, ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నారంది. లేదు మేడం కొత్త కదా అన్న. అదేంటి మీరు ఇక్కడే ఉండాలి, మీరు నాతోనే భోంచేయాలనేది. అంటే మీరు వెజ్జా నాన్ వెజ్జా అంది. నేను వెజ్ అండి అన్న. నేను వెజ్జే, హ్యాపీగా ఇద్దరం రోజు పెసరపప్పు టమాటా పప్పు చారు డైలీ వచ్చేది, డైలీ చక్కగా తనతోనే పట్టి తినేదాన్ని. ఇంకా తను బాగా చూసుకునేవాళ్ళు.
ఓకే. భోజనం కూడా మీరు సౌందర్య గారితోనే చేసేవాళ్ళా?
తనతో పాటు రూమ్లోనే తినేది. ఇంద్రజ గారికి చేశాను, సొగసు చూడతరమా చేశాను ఇంద్రజ గారికి, పిట్టల్లో దొర చేశాను, ఒక 3-4 సినిమాలు చేశాను ఇంద్రజ గారికి కూడా.
హ్మ్. అసలు మీరు చేసిన ప్రతి మూవీ హిట్ మూవీయే కదండీ. 'సొగసు చూడతరమా' ఎంత మంచి మూవీ.
అవును.
నరేష్ గారు, ఇంద్రజ గారి కాంబినేషన్. 'పిట్టల దొర' ఆలీ గారు హీరోగా ఇంట్రొడ్యూస్ అయిన తర్వాత అద్భుతంగా ఆడిన మూవీ.
అవును,
100 డేస్ ఫంక్షన్ చేశారు దానికి.
అలీ గారి హీరో కదా అందులో.
ఆలీ గారు హీరో. అంటే జనరల్‌గా ఆయన్ని ఈవీవీ సత్యనారాయణ గారు 'యమలీలతో' ఇంట్రొడ్యూస్ చేశారు హీరోగా.
అవును.
తర్వాత అసలు 'పిట్టల దొర' అనేది ఇంకొక రేంజ్ అనుకోవచ్చు 'యమలీల' తర్వాత. మంచి మంచి మూవీస్ అంటే మేబీ ఉషా గారు అందరూ చెప్పడం అని కాదు కానీ, నాకు ఇవన్నీ వింటుంటే అంటే మీరు కొన్ని షీల్డ్స్ ఇక్కడ లేనప్పటికీ కూడా నాకిప్పుడు అనిపిస్తుంది. మేబీ మీరు టచ్ చేస్తే 100 డేస్ పక్కా అన్నమాట.
నేను అలాగే అనుకుంటుంటా అప్పుడప్పుడు. అందరు అంటారు కూడా ఈవీవి గారిది చాలా బాగుంది చేసిన తర్వాత ఇంకొకటి 2 మామిడాకులు అవి చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంచెం మామిడాకుల తర్వాత మళ్ళీ చాలా బాగుంది ఇట్లా ఒక 3-4 సినిమాలు చేసిన తర్వాత చిన్న గ్యాప్ వచ్చింది. నేను ఇంకా వేరే ఎవరిని పెట్టారు, వెళ్ళలేదు. తర్వాత కితకితల టైంకి ఫోన్ చేసా, మేనేజర్ ఫోన్ చేశాడు, మళ్ళీ సినిమా స్టార్ట్ చేస్తున్నాము ఉషా, నేను రమ్మన్నారు సార్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాల నుంచి వేరే ఉన్నారు కదా, నేను మళ్ళీ వాళ్ళు రాలేను, నాకు అలా ఇష్టం ఉండదు అన్నాను.
హ్మ్.
లేదు లేదు సార్ రమ్మన్నారు అండి. మంచిదిలేండి నేను వస్తానులే అన్నాను. అవాయిడ్ చేసి వెళ్ళలేదు.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో మేనేజర్ ఫోన్ చేశాడు, వెళ్ళలేదు. తర్వాత మేకప్ మ్యాన్ ఫోన్ చేశాడు, రాలేదు. ఫోన్ చేసి ఏంటే బలిసిందా రమ్మంటే రావట్లేదు అన్నారు ఆయన. షాక్. నేను ఆయన ఫోన్ చేస్తే
ఈవీవి గారా మిమ్మల్నా?
సార్ అన్నా అంటే ఏంటే తిక్క తిక్కగా ఉందా అని.
ఆ!
కాదే సినిమాలన్నీ పోయినాయి, రా పనుంది మాట్లాడాలి అన్నారు. సర్లేండి అని ఇలా నరేష్ హీరో, 30 రోజుల సినిమా, నీకు ఏం కావాలో ఎంతో అంత తీసుకో, నువ్వు సినిమా అయితే చేయండి, అమౌంట్ గురించి కాదు సార్, నేను మధ్యలో కంపెనీలో లేను, వేరే ఎవరో చేస్తున్నారు, మళ్ళీ నేను వస్తే బాగుండదన్న. నాకు తెలీదు నువ్వు వస్తున్నావు అంతే అన్నాను. సర్లేండి సినిమా హిట్ అయిన తర్వాత నాకు షేర్ ఇవ్వాలన్నా, 100 డేస్ ఫంక్షన్ రోజు అడుగుతానండి అన్న.
ఆ! హ్మ్.
నరేష్ని ఇప్పుడు కూడా ఏడిపిస్తాను నేను, నా షేర్ ఇవ్వలేదు నువ్వు అని.
<laughs>
దేవుడి దేవుళ్ళ నిజంగా సూపర్ డూపర్ హిట్ కితకితలు.
'కితకితలు' ఎంత పెద్ద హిట్ అసలు. ఆ అమ్మాయి గీతా సింగ్.
మళ్ళీ ఆ అమ్మాయికి డైలాగ్స్ నేర్పించేదాన్ని తెలుగు కంట్రీ క్లబ్లో మాకు మెంబర్షిప్ ఉంటే దాన్ని స్విమ్మింగ్ నేర్పించాను తీసుకెళ్ళి నేను డైలీ.
అవునా? ఓకే.
గీతా సింగ్ ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాం మేము.
హ్మ్.
అంటే డైలీ తీసుకెళ్ళేదాన్ని, ఒక 10 days 15 days daily country క్లబ్కి తీసుకెళ్ళేదాన్ని, స్విమ్మింగ్ నేర్పించి డైలాగ్స్ అని చెప్పేదాన్ని.
హ్మ్. హ్మ్.
అట్లా ఈవీవి గారు బాగా, ఈవీవి గారు, రామానాయుడు గారి సినిమాలు కూడా ఒక 10 సినిమాలు పైన చేస్తుంటారండి సురేష్ ప్రొడక్షన్లో.
హ్మ్. కానీ ఇప్పుడు నాకదే డౌట్. ఇప్పుడు ఈవీవి గారంటే లేరు. రామానాయుడు గారి మూవీస్ అంటే సురేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా ఇప్పటికి మూవీస్ తీస్తున్నారు కదా! మరి ఇప్పటికి అసలు
తగ్గిపోయింది కదండి ఇప్పుడు, వాళ్ళు బ్యానర్లో చేయట్లేదు కదా ఎక్కువ, పార్ట్నర్షిప్లు అది ఇది అని చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. బ్యానర్స్. అవునవునవును.
10 సినిమాలు చేశానండి రామానాయుడు గారి దగ్గర నేర్చుకునేది ఏంటంటే టైము. నువ్వు పని చేస్తావో చేయవో తర్వాత విషయం.
హ్మ్.
6 అంటే 5:50కి అక్కడ ఉండాలి
పంక్చువాలిటీ ఇంపార్టెంట్.
బాగా.
హ్మ్.
ఫారెన్ వెళ్ళినా కానీ ఆయన 6 o'clock phone చేస్తారని 5:55కి లొకేషన్లో ఉండేవాళ్ళం మేము.
హ్మ్.
వర్షం బండి ఇవ్వండి, పిడుగులు బండి ఇవ్వండి, ఎలాగైనా ఉండనివ్వండి, ఇక్కడ నుంచి ఆయన టైం చూసి రింగ్ చేసేవాడు, వీడియో కాల్, ఎక్కడున్నారు ఏంటి అని, అందరు వచ్చారా రెడీ అయ్యారా అని.
హ్మ్.
పాపం ఫారెన్ ఏ షూటింగ్స్కి వెళ్ళిన లాస్ట్లో అయితే సురేష్ బాబు గారు, రామానాయుడు గారు, ఉషా హీరోయిన్ చూసుకో మేము రావట్లేదు అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
చాలా ఇంటికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు బాగా.
మీ మీద మొదటి నుంచి కూడా వాళ్ళకి ఆ నమ్మకం బాగా ఉంటుందనుకుంటా.
బాగా. అవును.
అంటే వాళ్ళు కూడా ట్రస్ట్ చేస్తే బాగా చేస్తారు అంటారు.
అంతే, అన్ని మూవీస్ చేసాం కదండి.
హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా బాగా ఫారెన్ ఎక్కడికైనా వెళ్ళినా చేసినా ఇప్పుడు వాళ్ళకి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ నా రూమ్లోనే పెట్టేవాళ్ళు జాగ్రత్తగా. కొన్ని కొన్ని ప్లేసుల్లో దొరకవు, అలాంటప్పుడు కొంచెం వాళ్ళకి కుక్ చేసేయటం కానీ, లక్ష్మి గారు అన్నీ ఇక్కడి నుంచి పంపించేవాళ్ళు, రవ్వ రెడీ చేసిన రవ్వ అవన్నీ మార్నింగ్ అవన్నీ మళ్ళీ చూసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండేదాన్ని, అన్ని హెల్పింగ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కడైనా ఎవరైనా ఒక సినిమా చేస్తే కంపల్సరీ ఒక 4-5 సినిమాలు అయితే పిలిచి ఇచ్చేవాళ్ళండి.
ఎన్ని పాస్‌పోర్ట్స్ అయిపోయాయి మ్యామ్ మీకు?
ఒక 6 పాస్పోర్ట్లు అయిపోయినాయండి, 7వ ఉంది.
ఇదెప్పుడు కంప్లీట్ చేస్తున్నారు?
నేను సినిమాలు మానేశాను కానీ ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్తూ ఉంటాం మేము.
హ్మ్.
నా కొడుకు కోడలు తిప్పుతూ ఉంటారు, మా ఆయన మేము వెళ్తూ ఉంటాము.
హ్మ్.
ఇయర్లీ కంపల్సరీ 1-2 టైమ్స్ ఎక్కడైనా వెళ్తూనే ఉంటాం.
6 పాస్‌పోర్ట్స్ కంప్లీట్ చేసారా? సూపరసలు. కాళ్ళల్లో చక్రాలని చెప్పేసి అంటారు కదా! అవి ఉన్నట్టున్నాయి మీకు గట్టిగా.
బ్యాంకాక్ అయితే ఒక 40 to 50 times వెళ్ళి ఉంటానండి.
ఓకే.
అంటే నేను బోటిక్ పెట్టాను, ఇంకా అదొకటి ఉంది మీకు చెప్పలేదు.
హ్మ్.
ఒక 10 years boutique run చేశాను.
హ్మ్. హ్మ్.
అదే ఇందా నా మనవరాలు చెప్పింది కదా, లవ్ 16 ఉమెన్ స్టోర్.
హ్మ్. హ్మ్.
అదేంటే పేరు ఇలా పెట్టామని అడిగారు మా వాళ్ళందరూ. అంటే నా షాప్కి ఎవరు వచ్చినా 16 లాగా ఫీల్ అవ్వాలి అని లవ్ 16 ఉమెన్ స్టోర్ అని పెట్టా. ఎప్పుడు ఎవరు 16 లాగా ఉండాలని అన్న.
<laughs> సో, మీరు గూడా అలానే మెయింటైన్ అవుతున్నారన్నమాట అయితే.
నేను అలా మెయింటైన్ చేయట్లేదండి, ఈ మధ్య వదిలేశాను.
<laughs> లేదు. మీరు చాలా బావున్నారు. అంటే నేను అందుకే ఇందాక అన్నాను మిమ్మల్ని. మీరెందుకు హీరోయిన్‌గా ఎందుకు ట్రై చేయలేదు అని చెప్పేసి.
కనీసం ఆర్టిస్ట్గా కూడా చేయలేదండి ట్రై.
కాదు. మీరు ఇంతమంది డైరెక్టర్స్‌తో వర్క్ చేసారు కదా! ఏ డైరెక్టర్ మిమ్మల్ని ఆఫర్ చేయలేదా ఏదైనా?
ఏడిపించేవాళ్ళు.
హ్మ్.
రమాప్రభలాగా కామెడీ క్యారెక్టర్స్ చెయ్యి ఇలా అని.
హ్మ్.
మన బ్రహ్మానందం గారు కూడా అన్నారు, చేయవే సరదాగా నేను చెప్తాను అనేవాళ్ళు. అమ్మ నేను చేయనండి అనేదాన్ని.
హ్మ్. హ్మ్.
బాగుంటుంది సరదాగా చెయ్యి, రమాప్రభ కూడా నీలాగే నీ అంత హైటే ఉంటుంది, బాగుంటుంది చెయ్యి అనేవాడు. నేను చేయనండి అనేదాన్ని.
కాదు. మీకు బాగా చనువా అంటే ఈవీవి గారు కానీ, బ్రహ్మానందం గారు కానీ అంటే వే అనే దాకా మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని వాళ్ళు చాలా ఓన్ చేసుకునేవాళ్ళనుకుంటా.
బాగా బాగా.
హ్మ్.
అండ్ జనరల్‌గా అసలు నాకు ఒక చిన్న డౌట్ ఇక్కడ. ఆర్టిస్ట్‌లు అనేసరికి ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్ట్‌లు అనేసరికి ఇండస్ట్రీలో అప్పట్లో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా సినిమా ఇండస్ట్రీ అమ్మాయా వద్దు అనేవాళ్ళు. అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళంటే ఒక చిన్న చూపు. టెక్నీషియన్స్ అన్నా కానీ, ఆర్టిస్ట్‌లు అన్నా గాని. అసలు మీరు చెప్పండి, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రయాణం చూస్తున్నారు కదా మీరు. నిజంగా అసలు ఇదంతా నిజమేనా ఆర్టిస్ట్‌ల గురించి బయట మాట్లాడేదంతా?
బయట మాట్లాడేదంతా నిజమో కాదని అందరికీ తెలుసండి. అది ఏం లేదు, పబ్లిసిటీ కోసం ఒకటి ఉంటే 100 మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని మాట్లాడితే మనమే క్యాజువల్గా ఇద్దరు వెళ్తూ ఉంటే వాళ్ళు ఎవరో తెలియకుండానే కామెంట్ చేస్తాము.
హ్మ్.
అలాంటిది తెర మీద లక్షల మంది కోట్ల మంది చూసే వాళ్ళని ఇంకా కామన్గా అంటా ఉంటారు.
హ్మ్.
అది ఎవరి పర్సనల్ వాళ్ళ ఇష్టం ఉంటుంది, కానీ అందరూ అలా ఉండరు. 100కి 100 మంది అలా ఉండరు.
హ్మ్.
ఎవరో ఒకరిద్దరు లవ్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పర్సనల్, అది మనం ఎవరు పట్టించుకోము అంతే.
హ్మ్.
ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి లైఫ్ వాళ్ళది. సినిమా ఇండస్ట్రీ ఇది అది బ్యాడ్ అని మరి మేము నెలలో 25 రోజులు అవుట్డోర్లలోనే ఉండేవాళ్ళం. మరి నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నా ఏజ్ 18-19 ఇయర్స్.
హ్మ్. ఒకసారి దాసరి నారాయణరావు గారు ఒక స్టేజ్ మీద గురువుగారు చెప్పారనమాట. సినిమా ఇండస్ట్రీ అంటే అందరూ కూడా తాగుబోతులు, తిరుగుబోతులు అని చెప్పేసి అంటారు.
Yes, correct,
కానీ ఒక మనిషి ఒక ఆర్టిస్ట్‌గా తెర మీద కనబడడం అంటే ఎంత అదృష్టం చేసుకొనుంటే ఆర్టిస్ట్‌గా కనబడాలి.
అంతే కదా మరి.
ఒక మనిషి పుడితే ఆర్టిస్ట్‌గా పుట్టాలి. ఆర్టిస్ట్‌గా అంటే పుట్టడం ఎలా పుట్టినా గాని చనిపోయేటప్పుడు ఆర్టిస్ట్ అనిపించుకొని చనిపోవడం అనేది చాలా పెద్ద విషయం అని చెప్పి చెప్పారు దాసరి గారు.
ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఒక 10 మంది గుర్తుపడతారు, ఒక 20 మంది గుర్తుపడతారు.
హ్మ్.
అది ఒక ఆర్టిస్ట్ వెళ్తే వేల మంది, లక్షల మంది, కోట్ల మంది గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
అంతే కదా.
అంతే కదా! మీరెప్పుడో వర్క్ చేసిన వాణిశ్రీ గారు ఇప్పుడొచ్చి బయట కనపడ్డారనుకోండి. ఈ రోడ్డంతా ఎలా ఉంటుంది చెప్పండి?
అంతేగా.
అది. సో, ఇండస్ట్రీ అనేసరికి ఆ చిన్న చూపు ఉన్నప్పటికి కూడా రవితేజ గారు 'కృష్ణానగరే మామ' ఆ సాంగ్‌లో గూడా చెప్తారు. మేమంటే మీకు చిన్న చూపులేండి అని.
నిన్నే పెళ్ళాడితాకి రవితేజ గారు అసిస్టెంట్ డైరెక్టర్.
ఆ! రవితేజ గారు మిమ్మల్ని చాలా ఏడిపించేవారంట. ఆఫ్‌కోర్స్ మీరు గూడా ఆయన్ని చాలా ఏడిపించారని తెలుసు.
అవును. అంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాళ్ళు ఆయన.
ఆ!
కంటిన్యూటీస్, అసిస్టెంట్ డైరెక్టర్స్ ఏంటంటే ముందు కంటిన్యూటీస్ అడుగుతారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఏ హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నారు, వీళ్ళు ఏ క్లిప్ పెట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళు చేస్తే మళ్ళీ 3 రోజుల తర్వాత చేస్తారు, 6 రోజుల తర్వాత చేస్తారో తెలియదు.
హ్మ్.
ఏది మిస్ అయినా వాళ్ళు బాగుండేది కదా.
హ్మ్.
అడిగితే ఎందుకు సార్ రాగానే అడుగుతారు, బోల్ టైం ఉందిగా చెప్తాను, మేము ఆర్టిస్టులు అవుతాం, మీరు ఆర్టిస్టులు అయితే స్క్రీన్లు సిరిగిపోతాయండి అని ఏడిపించేవాళ్ళం. ఈయన న్యూజిలాండ్లో బస్సులో వర్షం పడుతుంటే అందరు కూర్చుంటే అందరు యాక్టింగ్ చేసి చూపించారు.
ఆ!
నాది కూడా చేసి ఈవిడ కూడా ఆడేసుకునేవాళ్ళండి మమ్మల్ని ఇలా అలా అని కామెంట్ చేసి ఏడిపించేవాళ్ళు.
రవితేజ గారా? హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మేము చూస్తుండగా అందరూ డైరెక్టర్లు అయిపోయారు, హీరోలు అయిపోయారు, చాలా మంది ఉన్నారు అలా.
రవితేజ గారిని మీరు ఇండస్ట్రీలోకొచ్చిన కొత్త నుంచి చూసారనమాట.
అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాను.
చాలా కష్టపడొచ్చారంటారు నిజమేనా?
వి వినయ్ గారు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి తెలుసు. మేము ఓసిన మరదలని ఒక సినిమా చేసాం.
హ్మ్. 'ఓసిన మరదలా'.
అందరూ ఇట్లా హాల్లో బెడ్లు వేసుకొని పడుకునేవాళ్ళం.
హ్మ్.
సాగర్ గారు డైరెక్టర్, శ్రీను వైట్ల గారు, అందరూ చాలా మంది అప్పుడు వీళ్ళంతా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ ఇప్పుడు డైరెక్టర్స్ అయిపోయారు.
హ్మ్. ఓహ్! శ్రీను వైట్ల గారు, వివి నాగ్ గారు వీళ్ళందరూ గూడా అప్పట్లో
వీళ్ళందరూ అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు తెలుసు.
ఓకే. సో మీరందరూ బెడ్స్ వేసుకొని పడుకున్నారంటే
అట్లా పెద్ద హాల్స్. మరి అప్పుడు ఏముండేదండి, హోటల్స్ కాదు, ఒక ఊర్లో వెళ్తే.
నాకు తెలిసి మీరందరిది కూడా లైక్ అబ్బాయిలు అమ్మాయిలు అన్న తేడా లేకుండా ఒక కామన్ లైక్ అంటే బెస్టీస్ అనుకోవచ్చు.
నేను చెప్పాను కదా, కాలేజ్ లైఫ్ లాగా ఉండేదండి.
College life.
అంతే.
సో వాళ్ళు ఇప్పుడు మరి అంత పెద్ద డైరెక్టర్స్ అయ్యారు కదా, ఇప్పుడు శ్రీను వైట్ల గారు కానివ్వండి, వినాయక్ గారు కానివ్వండి, వీళ్ళందరూ టాప్
మాట్లాడతారు. బోయపాటి సీను గారు, బోయపాటి సీను గారు కూడా బాగా తెలుసు.
ఓకే. సో అసలు ఇప్పుడు వీళ్ళు మీరు ఎప్పుడైనా బయట కలిసారనుకోండి, ఎప్పుడైనా ఎలా ఉంటారు?
మాట్లాడతారు.
అప్పట్లానే ఉంటారు?
బ్రహ్మాండంగా ఉంటారు.
లేకపోతే మేము టాప్ డైరెక్టర్
అట్లా ఎవరు లేరండి, ఎవరో ఒకళ్ళు. కానీ ఇప్పటి వరకు అలా ఎవరు అనిపించలే. అంటే మేము అలాగే ఉన్నాం కదా, ఎప్పుడైనా ఇంకా అలాగే మాట్లాడతాం.
రవితేజ గారు ఎలా ఉంటారు ఇప్పుడు?
ఆయన ఎప్పుడైనా బంగారం అండి.
అవునా?
ఆయన యాక్టింగ్ ఉండదు, బయట ఎలా ఉన్నారో అలాగే ఉంటారు, అంతే.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.